హాయ్ హలో అండి, welcome back to my channel. చూసారా, ఒకసారి మొత్తం కూడా నేను ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ అయితే కుట్టేశానండి. కింది వైపుకి మీరు గమనించండి, కింది వైపుకి ఎక్కువ మనకి అప్ అండ్ డౌన్స్ లేకుండా ఒకేలాగా వచ్చింది. ఇలా రావాలి అంటే ఎలా కట్ చేసుకొని ఎలా కుట్టాలి అనేసి ఈ వీడియోలో నేను చెప్తానండి. చాలా సింపుల్గా మీకు టైం వేస్ట్ లేకుండా నేను తొందరగా చెప్పేస్తాను. స్టిచ్చింగు కటింగు రెండు కూడా ఈ ఒక వీడియోలో చెప్పేస్తానండి. మీరు చూసి ఇట్టే చూసి అలా కట్ చేసి కుట్టేయగలుగుతారు, అంత సింపుల్గా ఉంటుంది ఈ వీడియోలో. ఇప్పుడైతే ఎలా కట్ చేసుకోవాలని వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే 1 మీటర్ లైనింగ్ క్లాత్ అనేది తీసుకున్నానండి. తీసుకొని చూసారా, మనము బ్లౌజ్కి అయితే ఇలా ఫోల్డింగ్ వేసుకుంటాం కదా, ఇలా అయితే వేసుకోకూడదు. మనకి దీనికైతే నేను బుట్టా హ్యాండ్స్ కట్ చేస్తాను కాబట్టి ఇలా అంటే ఇలా అడ్డంగా కాకుండా ఇలా నిలువుగా ఫోల్డింగ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి ఇలా అన్నమాట. ఇలా నిలువుగా ఫోల్డింగ్ వేసుకొని 4 ఫోల్డింగ్ అయితే రావాలి. మనకి చెస్ట్ లూజ్ ఎంత వస్తుందో దాన్ని చూసి మనం ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి మనకి పైన టాప్ పొడవు వచ్చేసి 14.5, అంటే ఖర్చులతో పాటు 14.5, పైన కింద ఖర్చులతో పాటు 14.5కి ఇలా ఈ చివర కూడా ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ మనకి షోల్డర్ మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ అయితే నేను 5.75 ఇంచులు అయితే వేసుకుంటున్నానండి, ఎందుకంటే డ్రెస్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రానే ఉండాలి. ఇక్కడ చంక డౌన్ కోసము ఒక 6 ఇంచులకి మార్కింగ్ వేసుకున్నాను. చూడండి ఇక్కడ కూడా అంతే, మనము 5.75 ఇంచులు వేసుకున్నాం కదా పైన, ఇక్కడ కూడా అంతే వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ కార్నర్లో చూడండి 1.25 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసుకొని ఇలా హార్మోల్ స్కేల్ ఉంటుంది కదా, దీంతో అయితే ఇలా రౌండ్ వేసుకోండి. తర్వాత మనకి నడుం లూజు వచ్చేసి 28 ఇంచులు నడుం లూజు. దాంట్లో నాలుగో భాగం తీసుకుంటే మనకి మీకు ఇలా టేప్తో ఇలా 4 ఫోల్డింగ్ వేసారంటే వచ్చేస్తుందండి. 7 ఇంచులకి ఇలా మార్కింగ్ వేసేసి తర్వాత మనకి ఫ్రంట్ డాట్స్ పడతాం కదా దానికోసము, అలాగే 2 ఇంచులు ఖర్చుల కోసము, అలాగే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచీలు. ఓకేనా, దాంట్లో నాలుగో భాగం కూడా మనకి 8 ఇంచులు వస్తుంది, మళ్ళీ 2 ఇంచులు ఖర్చుల కోసం. ఇలా అయితే మార్కింగ్ బాడీ పార్ట్ కోసం ఇలా మార్కింగ్ వేసేసి మనకి ఇలా స్ట్రైట్గా లైన్స్ అయితే ఇలా వేసుకోవాలండి. చూడండి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసుకున్నాక మనకి కొంచెం ఈ సెంటర్లో వచ్చేసి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఇలా మార్కింగ్ అనేది ఇలా షేప్ తిప్పుకోవాలి. అలాగే ఇక్కడ కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి ఇలా మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నాము అంటే మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఓకేనా, కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి చంక డౌన్ అంటే చంక లూజ్ వచ్చేసి 8 ఇంచులు రావాలి మనకి, కరెక్ట్గా వచ్చేసింది.
ఇప్పుడైతే మనము ఫ్రంట్కి మార్కింగ్ అయితే వేసుకోవాలి కదా, అంటే నేను ఇప్పుడు క్యాన్వాస్ ఏమీ వేయట్లేదండి, నార్మల్గానే కుట్టేస్తున్నాను. చూడండి, రెండింటిని కూడా ఇలా విడదీసేసి మనకి ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ మార్కింగ్ వేసి కట్ చేసుకుందాము ఫ్రంట్ నెక్. ఇప్పుడైతే చంక దగ్గర కొంచెం లోతు తీసుకోవాలి కదా ఫ్రంట్ వైపుకి, ఇలా అయితే తీసుకుంటున్నాను. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ముడతలు అనేవి రావు, ఓకేనా. ఇక్కడైతే మనకి ఫ్రంట్ బ్యాక్ తెలియడం కోసం అయితే ఇలా మీరు మార్కింగ్ కూడా వేసుకోవచ్చు, కుట్టేటప్పుడు కూడా కట్ చేసుకోవచ్చు అండి, లేదంటే ముందుగానే ఇలా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి, నెక్ దగ్గర అయితే 2.5 పెట్టేశాను. ఇది బ్యాక్ పార్ట్ అండి. నేను నెక్ డౌన్ అయితే 7 ఇంచెస్ పెట్టేసి ఇలాగా రౌండ్గానే మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. మీకు ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్ అయితే ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. అలాగే అండి, మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అయితే చేసేయండి వీడియో నచ్చితే. ఇప్పుడైతే ఫ్రంట్ కటింగ్ చూద్దామండి. ఫ్రంట్ కోసం అయితే మీకు ఎలాంటి మోడల్స్ కావాలి అనుకుంటే అలాంటి మోడల్స్ అయితే కట్ చేసుకోవచ్చండి. క్యాన్వాస్ కూడా పెట్టి కట్ చేసుకోవచ్చు. నేనైతే క్యాన్వాస్ ఏం పెట్టట్లేదు. 2.5 ఇలా తీసుకున్నాను వెడల్పు అనేది. తర్వాత వచ్చేసి 5.5 దగ్గరికి ఒక మార్కింగ్, ఒక హాఫ్ ఇంచ్ ఇలా కిందకి మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా 2.5 మార్కింగ్ అయితే వేశానండి. తర్వాత చూడండి, మనకేంటంటే నచ్చిన డిజైన్స్ దీంట్లోనే వేసుకోవచ్చు. ఇలా నేను కొంచెం ఇలా నెక్లెస్ మోడల్ వచ్చేలాగా ఇలా పెట్టేస్తున్నాను. చూడండి, పైన 5.5 దగ్గరికి మార్కింగ్ వేశాను కదా, ఈ హాఫ్ ఇంచ్ దగ్గరికి చిన్న షేప్ అయితే ఇచ్చేసాను ఇలాగనమాట. సేమ్ ఇలాగే మనము క్యాన్వాస్తో చేసుకుంటే ఇంకా బాగా లుక్ అనేది కనిపిస్తుంది అనమాట ఫ్రంట్కి. ఇప్పుడు చీర మొత్తం మనము ఫ్రాక్కి తీసుకున్నాం కదా, దాంట్లో 1.25 మీటర్ అయితే నేను క్లాత్ అయితే ఇలా సపరేట్ చేసుకున్నానండి బాడీ పార్ట్ కోసము. దీన్ని కూడా ఇలా 4 ఫోల్డింగ్ అయితే వేసుకొని ఒక ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ దీనిపైన వేసేసి ఇలా కట్ చేసుకోవాలి. మిగతా పీస్ ఉంటుంది కదా, అవి వచ్చేసి మనకి హ్యాండ్స్ కోసము యూజ్ చేసుకోవచ్చు. ఇలా 1.25 ఇంచులు తీసుకున్నాము అంటే మనకి హ్యాండ్స్కి అలాగే బాడీ పార్ట్కి సరిపోతుంది. చూడండి, రెండు ఫ్రంట్ బ్యాక్ ఇలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు చూడండి, మనం ఏం చేయాలంటే ఈ క్లాత్ని ఇలా విడదీసేసుకొని ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి అనమాట. ఇలా బ్యాక్ పార్ట్కి ఇలా మెయిన్ క్లాత్ మీద ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని ఇలా చూడండి, నేను చూపిస్తున్న విధంగా మిషన్ పైన స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఒక పాదం అంత గ్యాప్తో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే, ఈ షేప్ ఎలా అయితే ఉందో అలానే మనము ఒక పాదం గ్యాప్తో ఇలా స్టిచ్ వేసుకోవాలి మొత్తం కూడా. చూడండి, వేసేసాక చూపిస్తున్నాను చూడండి, మొత్తం అయితే ఇలా కుట్టు అయితే వేసేసాను. తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేసి లైనింగ్ మొత్తం కూడా అటాచ్ చేసేసాను. చూసారా, నేను క్యాన్వాస్ ఏం వేయకపోయినా మనకి షేప్ అయితే బాగానే తిరిగిందండి. క్యాన్వాస్ వేసామంటే ఇంకా స్టిప్గా ఉంటుంది.
ఇప్పుడు డాట్స్ కూడా పట్టేసాను. దీనికి కూడా డాట్స్ పట్టాలి. ఫ్రంట్ పార్ట్కి డాట్స్ పట్టలేదు. డాట్స్ పట్టేసి మనము తర్వాత ఏంటంటే హ్యాండ్స్ అయితే నేను ఇప్పుడు చూపించట్లేదండి, ఎందుకంటే నేను బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేసి స్టిచ్ చేశానండి. ఇది ఎలా కట్ చేసి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. చూడండి, చాలా బాగా వచ్చేసింది. ఇలా ఎలా కట్ చేసి కుట్టుకోవాలని ఇంకొక వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పుడు నేను ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా జాయింట్ చేసేసి అలాగే హ్యాండ్ కూడా రెడీ చేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు మనము అంబ్రెల్లా కటింగ్ అంటే కింద బాటమ్ పార్టు ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు ఏంటంటే చీర ఉంటుంది కదా మనకి, ఈ మిగిలిన సారీ ఎంతైనా ఉండనివ్వండి, మొత్తం కూడా ఇలా 4 ఫోల్డింగ్ అయితే వేసుకోవాలి. ఈ చీర మొత్తం అయితే 4 మీటర్ల కన్నా ఎక్కువే ఉందండి. 4-5 మీటర్లు అయితే ఉన్నా పర్లేదు, కానీ కొంచెం తక్కువ ఉంది అంటే మనకి గేర ఎక్కువ రాదు అంబ్రెల్లా అనేది. ఓకేనా? ఇలా అయితే ఫోల్డింగ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్నాం కదా ఫోల్డింగు. ఈ ఓపెన్స్ అయితే నా వైపుకు ఉన్నాయండి. ఫోల్డింగ్ వచ్చేసి నాకు ఎడమ చేతి వైపు అయితే ఉంది. మనకి ఇది 4 ఫోల్డింగ్స్ వచ్చాయి కదా, అంటే 4 మడతలు వేసుకున్నాము. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఓపెన్స్ నా వైపు ఉంది కదా, ఈ ఫోల్డింగ్ కూడా ఇలాగా నా వైపుకి ఇలా వేసుకుంటున్నాను. ఇలా ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసాను. అయితే 4 ఫోల్డింగ్ మీద ఉండేదానికి మళ్ళీ 4 వేసాను అనమాట. చూడండి, ఇది వచ్చేసి 4, మనం ముందు వేసుకున్నాం కదా, ఇవి 4. మొత్తం కూడా ఓపెన్స్ నా వైపుకే వచ్చేసాయి. మొత్తము 8 లేయర్స్ అయితే ఉన్నాయి దీనిపైన. ఓకేనా? ఇప్పుడు మనకి ఈ ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇలా తీసుకొని దీన్ని కూడా 4 ఫోల్డింగ్స్ అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా అన్నమాట. అంటే మనకి ఫ్రంట్ 4 ఫోల్డింగ్ వేసుకున్నాము, బ్యాక్కి 4 వస్తుంది కదా, మొత్తం 8 వస్తుంది. ఇప్పుడు ఈ పైన ఈ చివర ఇక్కడ నుంచి మనకి ఎంత పొడవైతే వస్తుందో ఇక్కడికి ఇలా మార్కింగ్ అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకోండి. ఇలా మార్కింగ్స్ వేయడం వల్ల ఏంటంటే కిందకి మనకి అంబ్రెలా అనేది బాగా వస్తుందండి. ఎక్కువ అంటే హెచ్చు తక్కువలు ఎక్కువ రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఈ వెడల్పు అనేది మనకి సరిగ్గా సరిపోవాలన్నమాట. నాకు కొంచెం తక్కువ వచ్చింది. అప్పుడు ఏం చేయాలంటే కటింగ్ చేసినప్పుడు కొంచెం కిందకి కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఓకేనా? ఇప్పుడైతే మనకి లెంత్ అనమాట. లెంత్ ఎంత కావాలి అంటే మనకి అంబ్రెల్లాకి బాడీ పార్ట్కి అయితే తీసేసాం కదా, బాడీ పార్ట్కి తీసేసాక మిగిలినది మనకి కింద బాటమ్ పార్ట్కి ఎంత పొడవు అయితే కావాలో అంత పొడవు అనేది మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి.
చూడండి, ఇక్కడ పైన మార్కింగ్ వేసాం కదా, అక్కడ మనకి టేప్ని ఇలా పెట్టేసుకొని నాకైతే 36 ఇంచీలు అయితే కావాలండి. నేను ఫోల్డింగ్ వేసిన కింద మనం జిగ్జాగ్ చేసుకున్న ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా వదిలేసుకోండి. నాకైతే 36 ఇంచీలు కావాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా నేను మార్కింగ్ అయితే ఇలా వేసుకుంటున్నాను. అంటే మొత్తం ఈ ఫ్రాక్ పొడవు వచ్చేసి 50 ఇంచీలు అండి. 50 ఇంచీల్లో 14 ఇంచీలు మనము పైన బాడీ పార్ట్ కోసం తీసుకున్నాం కదా, మిగిలినది 36 ఇంచీలు అనమాట. కింద వైపుకి ఇలా మార్కింగ్ అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ పైన మార్కింగ్ వేసాం కదా, అక్కడి నుంచి ఇలా దగ్గర దగ్గరగా ఒక 2 ఇంచీల గ్యాప్తో ఇలా దగ్గర దగ్గరగా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే చూడండి, మార్కింగ్స్ ఎలా అయితే వేసుకున్నామో సేమ్ అలానే మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకు నడుము లూజ్కి కొంచెం సరిపోలేదు, అందుకని కొంచెం మార్కింగ్ వేసేదానికంటే కొంచెం కిందకైతే నేను కట్ చేశాను. ఇక్కడ చూడండి, నేను మార్కింగ్ ఎలా అయితే వేసానో సేమ్ అలాగే కింది వైపు కూడా ఇలా కట్ చేసేసాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి గేర బాగా వస్తుందండి. అలాగే కింది వైపుకి ఏంటంటే హెచ్చు తక్కువలు రాకుండా నీట్గా దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది అనమాట. అంబ్రెల్లా అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్నాం కదా, చూడండి మీకు చూపిస్తున్నాను ఎంత గేర వచ్చిందో. అలాగే ఒకేలాగా వచ్చాయి, కింది వైపుకి హెచ్చు తక్కువలు అనేవి ఎక్కువగా రావు. ఓకేనా? ఇప్పుడు చూడండి, బాడీ పార్ట్ ఇలా రెడీ చేసుకున్నాం కదా. మనకి లైనింగు ఎలా కట్ చేసుకోవాలని చెప్తానండి. ఫస్ట్ ఈ లైనింగ్ కటింగ్ అయితే చూసేయండి, తర్వాత మీకు అర్థమవుతుంది. లైనింగ్ అయితే నేను 2.5 మీటర్ అయితే తీసుకున్నానండి. దీనికి వచ్చేసి నేను ఇలాగా అంటే పొడవుగా 4 ఫోల్డింగ్ అయితే వేసుకున్నాను, 4 మడతలు వచ్చేలాగా వేసుకున్నాను. అలాగే మనకి బాడీ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా 2 ఫోల్డింగ్ వేసి నడుము లూజు ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసి ఇలా నేరుగా ఇలా కట్ చేసేసాను అనమాట. కొంచెం ఇలా పక్కకి ఇలా క్రాస్గా ఇలా కట్ చేశాను. చూడండి, ఇలా క్రాస్ కట్ చేసుకుంటే మనకి ఏంటంటే తక్కువ క్లాత్ అయినా సరే జాయింట్లు ఏమీ పడకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండు అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి ఇలా స్టిచ్ వేసుకోవాలి. అయితే మనము ముందుగానే కుట్టి పెట్టుకున్నాం కదా పైన మనం బాడీ పార్ట్ని, అయితే మిషన్ పైన అయితే ఇలా మనము స్టిచ్చింగ్ అనేది ఇలా వేసుకోవాలన్నమాట. రెండింటిని కలుపుతూ అంటే కింద బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ను కలుపుతూ ఇలా మనము స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఇలా స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి.
చూడండి, ఇలా ఫ్రంట్ బ్యాక్ రెడీ చేసుకున్నాక షోల్డర్ అయితే జాయింట్ చేసేసి హ్యాండ్స్ కూడా ఎక్కించేసానండి. మీకు సింపుల్ గా అయిపోతుందని ఇలా షార్ట్ కట్లు అయితే చూపించడం జరిగిందండి. లేదక్క మీరు కటింగ్ స్టిచ్చింగ్ వివరంగా చూపించండి అంటే నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తానండి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తాను.
ఏంటంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి హ్యాండ్స్ ఇవి చూడండి ఇలా సరి సమానంగా ఇలా పెట్టేసుకొని ఇక్కడ నడుము దగ్గర కూడా ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకొని మనము ఎంతైతే ఖర్చుల కోసం విడిచిపెట్టామో దానిపైన ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. లేదు అంటే మీరు టేప్తో కూడా చూసుకొని మనకి కొలతల ప్రకారంగా ఇలా సైడ్ జాయింట్ చేసుకోవచ్చండి. నాకైతే లైట్గా మార్కింగ్ కనిపిస్తుంది కాబట్టి దానిపైననే వేసుకున్నాను. చూడండి, ఇక్కడ వరకు అయితే మొత్తం కలిపి ఇలా కుట్టేసుకోవాలి. ఈ నడుము దగ్గర నుంచి మళ్ళీ ఒక 2-3 ఇంచుల డౌన్కి ఇలా మొత్తం కలిపి ఇలా కుట్టు అయితే వేసుకోవాలండి. అంటే మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మొత్తం ఇక్కడ వరకు ఇలా కుట్టు వేసాం కదా, తర్వాత లైనింగ్ క్లాత్ విడిచిపెట్టేసి మెయిన్ క్లాత్ వరకే మనము ఇలా సైడ్ జాయింట్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఇలా వచ్చాయన్నమాట, అంచులు అనేవి వచ్చాయి. కానీ నేను ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసి ఇలా కుట్టేస్తున్నాను. ఇలా రెండు కలుపుకొని ఒక ఫోల్డింగ్ ఇలా వేసేసి ఇలా కుట్టుకుంటున్నాను. ఓకేనా, మొత్తం ఇలా కుట్టేసాం కదా. చూడండి, మెయిన్ క్లాత్ కుట్టేసాము. ఇప్పుడు దీన్ని లోపలికి ఇలా తోసేసి ఈ లైనింగ్ క్లాత్ ఒక ఫోల్డింగ్ వేసుకోవాలి, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది ఇలా వేసుకోవాలి. అంతేనండి. ఇది కూడా మనకి చివరి దాకా ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. రెండు సైడ్లు కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకుంటే ఫ్రాక్ మొత్తం అయిపోతుంది. కింది వైపు అయితే మనం జిగ్ జాగ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే సన్నగా ఫోల్డింగ్ వేసి కూడా కుట్టుకోవచ్చు. ఓకేనా, ఇప్పుడు పైన అయితే ఒకే స్టిచ్ వేసాను కదా సైడ్ జాయింట్ చేసేటప్పుడు హ్యాండ్ దగ్గర నుంచి నడుము వరకు అలాగా ఒక 3 కుట్లు 4 కుట్లు అయితే వేసేసుకోవాలి. అంతేనండి, సింపుల్ గా రెడీ అయిపోతుంది ఫ్రాక్ అనేది.
కింద బాటంకి అయితే చిన్నగా ఫోల్డింగ్ వేసి కుట్టేశానండి నేను. మొత్తం కుట్టాక ఫ్రాక్ అయితే ఇలా ఉందండి. చూస్తున్నారు కదా. ఫ్రాక్ నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కింది వైపు చూడండి, మనకి హెచ్చు తక్కువలు ఏమీ రాలేదు.